యువ నాయకుడు సిద్ధుకు దాస్యం శుభాకాంక్షలు. ఈరోజు కాజీపేట పట్టణానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు గబ్బెట శ్రీనివాస్ తనయుడు, బీఆర్ఎస్ పార్టీ యువజన నాయకుడు, BRS party social media warriors Gabbeta Karan పుట్టినరోజు సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర తొలి ప్రభుత్వ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ గబ్బెట కరణ్ చేత కేక్ కటింగ్ చేపించి, శాల్వతో సత్కరించి, స్వీట్స్ తినిపించి అనంతరం మాట్లాడుతూ, గబ్బెట కరణ్కు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఆ దేవుళ్ల దీవెనలు చల్లగా ఉండాలని, అలాగే సిద్ధు బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమంలో చురుకైన యువ నాయకుడు, సోషల్ మీడియాలో అద్భుతంగా ముందుకు పోతున్నాడని, పార్టీలో యువ నాయకుల పాత్ర కీలకంగా ఉందని తెలియజేశారు. బీఆర్ఎస్ పార్టీ మాజీ కార్పొరేటర్ దాస్యం విజయ్ భాస్కర్ స్వీట్స్ తినిపించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 47వ డివిజన్ అధ్యక్షులు దువ్వ కనకరాజు తదితరులు పాల్గొన్నారు.